చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, ఆటాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా, ప్రేమిస్తూనే ప్రేమిస్తూనే ఉంటా, నా ధ్యానం నా ప్రాణం నీవేనని నమ్ముతా. చూడు హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ హృదయమే తిరుగుతున్నది. అందమైన ఆకాశం
अच्छा गाना बाबा,
ఆలో గ్రహం పెంచుతున్నది.
मेरी मिठाई
కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా.
अच्छा, अभी अच्छा गाना बाबा। मेरी मिठाई సంగు కళ్ళు మని నీ గజ్జల సంగీతముతో జిల్ జిల్చేవే గుండు.
పాదుషా వారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
అవును,
నాకు తెలుసులే,
ఏమిని తెలుసు? పులుసు.
ఆ పులుసే ఎక్కువై రసం కోసం ఎక్కడెక్కడో దేవులాడుతున్నారు.
సంగు, ఈ మాయల పక్కీని తెలుసుకోవడానికి నీకే కాదు, నిన్ను పుట్టించిన బ్రహ్మకైనా తరంగా అక్షరాల
అంత రహస్యమా? ఈ సంగుకు తెలియని రహస్యమా?
ఏమిటి నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయాయన్న మాట. నువ్వే స్వర్గం నుండి భూలోకానికి దిగబడ్డ ఊర్వశివా తిలోత్తమవా?
ఏ వాళ్ళు నాకంటే అందగత్తెలా, నాకంటే పొడి చేస్తారా?
నీ మతం కానీ నీ కార్యక్రమం నాట్యము.
ఏ కార్యక్రమం అంటే నేను నీ నాట్యం కోసం దొంగలిపోబడ్డ కీలుబొమ్మనమాట.
అంతేకాదు, ఆ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే చాలా వరకు మాసిపోయింది. ఆ బొమ్మతో కట్టే కాలము ఆడుకోలేనేమో.
ఫకీర్, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
కనిపించడం లేదు. నేను మానవుడినో రాక్షసుడునో ఎవరనుకొని ఇంతవరకు నాతో కాపురం వెలిగించావు. చూడు, ఏ నా మాయా మందిరం ఒక మానవుడు కానీ నీ నాట్యము. ఒక మానవుడు ఒక రాక్షసుడని ఇప్పుడు అర్థమైందా? కానీ నీ నాట్యము.
మాయల మారి, నీ బ్రతుకు ఒక నాట్యం ఒకటి, నాటకం ఒకటి. చచ్చిన వాడలా బుడదలో పడి దొర్లాడక నాట్యం అంట నాట్యం.
ఇన్ని దినాలకు ఈ ఫకీరు నీ కళ్ళకొక మన్మధుడిలా కనిపించాడు సంగు.
కాదు, రక్షించే దిక్కు లేక నువ్వు ఆడమన్నప్పుడల్లా ఆడాను, పాడమన్నప్పుడల్లా పాడాను. అయినా నీ భయంకరాకారం చూసి ఏ ఆడదాని హృదయం కరుగుతుంది ఫకీర్?
కలగదు. అయినా కాకితో కోకిల సావాసం ఎంతవరకు చెప్పు? కటిక దయ్యాల దొరలాడు కాటిలో పొరలు చుండెలు నీకేల మరులు గిరులు కోకిలమ్మను మోహించి కోసరి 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 కాకిరని ఇంపదులుమా చిచ్చే చిక్కా శరమ్మా.
అప్పటికి నీవు కోకిలము, నేను కాకినన్నమాట.
అన్నమాట ఏంటి, ఉన్న మాట
అది ఎవరికి తెలీదా?
తెలిసి చేయగలిగింది లేక నా జీవితలతను ఈ దాసరి పాముకు ధారపోశాను.
సంగు, నీ శరీరం నీ దగ్గర ఉంచుకొని మాట్లాడు. ఫకీరుని ఎదిరించి ఆ కోపానికి గురైన గర్భార్థుల జీవితాలు చూసి ఉన్నావు కదా. సర్వ దైవ శక్తులు ఫకీరు చిటికిన కదిలినంత మాత్రాన తొక్కలాడాలి. నా కడకంటి మంటలు ప్రపంచమంతా బూడిద సంగు బూడిద.
ఫకీర్ ఫకీర్, నీ ప్రాణ రహస్యం నాతో చెప్పింది మొరచిపోయావా?
సంగు, నువ్వు ఇంత స్థితికి వస్తావని నేను అనుకుని ఉంటే నిన్ను ఎప్పుడో నా మాయామందిరంలో రాళ్ళలో ఒక్క రాయలా చేసి ఉండేవాడిని.
జాగ్రత్త.
నా భూతాల నోటికి ఒక్క మాంసఖండ చేసి ఉండేవాడిని. అయినా మించిపోలేదు. నా ప్రాణము అంత సులభంగా దొరకదు సంగు. దానికి 10 కోట్ల ప్రాణాలు బలి కావాలి. ఎరుగుదువా?
నేనన్నీ ఎరుగుదును. బుద్ధి తెచ్చుకొని ఈ సంగుకు దాసుడవైపో. జగన్మోహిని అయిన ఈ సంగు నీ చేతిలో మల్లెపువ్వు అయిపోతుంది ఫకీర్, మల్లెపువ్వు అయిపోతుంది.
సంగు, నీ గర్వానికి కారణము నీ లావణ్యమన్న మాట.
అన్నమాట ఏంటి, ఉన్న మాట.
పిచ్చదానా, ఇన్ని రోజులు నిన్ను నా పాదదాసిగా దగ్గర చేసి దయదాల్చాను, కానీ నీ సౌందర్యానికి సన్నిహితుని కాదు. నిజంగా కావాలనుకుంటే ఈ క్షణంలో లక్షల కొలది అందాల చందమామను ఫకీరు పాదాల దగ్గర హంసల్లా హంసల్లా తాళపోతుంటారు. ఏం చెప్పండివా?
చేయను, చూపించు.
కాపాలి. ఏ ప్రపంచంలో ఉన్న అందగత్తెలు అందగతి మీద దాన్ని చూపించు మన చెంగు రంగుల సంగకు. ఆహా, ఏమి ఈ రూపలావణ్య శయములు సురలోకము నుండి నరలోకమునకు దిగి వచ్చిన అప్సరసయ పంచగలువాని పట్టమేసి రతిదేవియా? నేను భ్రాంతిలో పడలేదు కదా. ఆహా, నా అజరామరణ సాధనకై ఎన్నాళ్ళు వృధా పరుచుకున్నాను.
ఈ జవరాలి పొందనందుని జన్మ ఎందుకు కాల్చన? ఏయ్ కాపరి, ఎవరి సువర్ణ సుందరి? ఎవరి సువర్ణ సుందరి? పతివ్రత, పతివ్రత, పతివ్రత. సరైన సరుకులు దొరకనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఆడది పతివ్రతే. ఈ పతివ్రత పదం మన నిఘంటులోనే లేదు. సంగు చూసావు కదూ, నీకంటే అందగత్తెను, నీకంటే కులుకువాడిని, లేచని ఎగజీవిని కదూ, దాని కాలి ధూళి రేకైనా సరిపోగలవురా నువ్వు? పతివ్రత పట్టుబడితే ఒక్క క్షణంలో నాగులు తెచ్చి నీ కళ్ళ ముందు నిలబెట్టగలను. ఏం తెమ్మన్నావా?
కైపు కూతలు కూయకు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికే నీకు సాధ్యపడదు. కార్యవర్ధి రాజు భువనేక వీరుడు, నీ తలకాయ పుచ్చకాయలు ఎగరేసి దేవుడికి వేలాడదీయగలడు.
గొప్ప పతివ్రత నీకు ఇంకా తెలియదు. ఏ ప్రపంచంలో ఉన్న సూర్యులందరూ ఒక్కసారి కత్తులు విసిరినా లోకంలోని మేటి వినుకొండ నాపై అమ్మల వర్షం కురిపించిన ఏ శరీరం మీద చర్మం కూడా కదిలిపోదు, తుదకు ఒక్క రోమము కూడా కదిలిపోదు. తెలుసా? అందానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే పోయి ఆ మహా పానుగంటి మహారాణిని, పరమ పతివ్రతను, బాలనాగమ్మను నీ ముందుకు తీసుకురాగలను. చూడు పతివ్రత ప్రతాపం.
ఫకీర్, నా మాట విను, నా మాట విను.
కాపాడు.
ఆమెను చేరి నీ నెత్తిన నువ్వే చెత్త కోసుకుంటున్నావు, పరువుతో తల కొక్కుంటున్నావు. నా మాట విను
సరే, మన మాయాజాలాన్ని కూడా ఇదే అగము. సంగు విన్నావు కదూ, పానుగంటి రాజులు పట్టు విడుచుకొని వేసి వెళ్ళారంట. సమయం సందర్భం అన్నీ కలిసి వచ్చాయి.
ఫకీర్. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను కోరి నీ నెత్తిన నువ్వే చెత్త వేసుకుంటున్నావు ఫకీర్.
పిచ్చిదాన, ఏడ్చావు ఏడ్చావు. నీకు ఇష్టం లేకుంటే కుక్కిన పేరుల ఒక మూల కూర్చొని ఏడుపు, లేకుంటే నా ప్రేయసి నాగుకు దాస్యంగా పంపించు.
ఫకీర్, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
కనుక
ఫకీర్, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావని నా తనువు మనసు నీకు అర్పించానే. ఇలా ఏలు దాటి దెబ్బ తగిలి వేస్తావని ఎప్పుడు అనుకోలేదు ఫకీర్, అనుకోలేదు.
పిచ్చిదానా, ఇన్ని రోజులు నిన్ను పిచ్చిదానా, మరి పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తొడగమంటావు?
ఫకీర్, నన్ను పాత చెప్పు కింద జమ కడతావా?
అక్షరాల ఎక్కడున్నాయో ధర్మ ధర్మాలు?
ధర్మమాయ నీకు.
ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నా ఆనందం భగ్నం చేస్తావా?
నేను నీకోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయ న్యాయాలు లేవా?
నేను వేదాంతములో దిగి బుర్రగొరిగించుకున్న సన్నాసిని కాను. ఇప్పటికి నీలాంటి జీవులు ఎన్నో, అందులో నువ్వు ఒక్కటవే కాదు, ఇంకా ఎందరున్నారు. నా దృష్టిలో పడక పూర్వము నీవు కూడా ఒక మహాపతివ్రత సంగు.
మళ్ళీ ఎందుకు
నా ఆనందాన్ని తను ఒక్కదాన్ని దున్నుకోవాలనుకుంటున్నావు కదా. మనిషికి మనోర మహానందాన్ని అనుభవించడానికి తేనెటీగ ఒక్క పుష్పమాధురములోనే సంతృప్తి పడుతుంది సంగు. చే తేనెటీగ అవతలికి నా కనుచూపు మేరలో ఇంకా ఎక్కడ కనిపించకూడదు.
ఫకీర్, ఫకీర్, ఫకీర్,
ఛే, పో.
ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా, ఏలదాగి మాటలు రాలిపోవు ఆశలు, నింగి నేల తాకే వేళ నేనే నీవైపోయే క్షణం.